అంబేద్కర్ అడంబాల బస్తీ వెనకాల ఉన్న వన్ సెవెంటీ పీపీ ల్యాండ్ మొత్తమును ఒక మూడు వే మూడు వందల మంది కబ్జా చేయడం జరిగినది. జరిగినందుకు గాను అక్కడ మా యొక్క భూమి ఉంది. ఆ భూమి కూడా కోర్టులో దావా వేసి ఉంది. దాని కొరకై నేను వెళ్ళినప్పుడు దానికోసం వెళ్ళినప్పుడు ఏం జరిగింది అంటే అందరూ ఒక మూడు వందల మంది మేము మమ్మల్ని తీసుకోమన్నారు, మమ్మల్ని మా మాకు లోన్ శాంక్షన్ చేస్తారు, మాకు ఇల్లు కట్టిస్తామని మాట ఇవ్వడం జరిగింది నాయకులు. అందుకని వేస్తున్నాం మేము, ఇక్కడ మీది ఏముంది అనేసి తిరగబడడం జరిగింది. అప్పుడు నేను వాళ్ళకి ఎంతగానో ఇంతకుముందు వన్ వీక్ బ్యాక్ వెళ్ళినప్పుడు కూడా వీళ్ళు ఇదే మాట చెప్పారు. అప్పుడు నేను సూరిబాబు గారికి ఫోన్ చేసి, అయ్యా మరి మీ పేరు చెప్తున్నారు, మీ పేరు వాడుకుంటున్నారు ఇక్కడ జనాలు అని అంటే, తను మాకు ఎలాంటి సంబంధం లేదమ్మా, మేము ట్యాంక్ కాడ ఎక్కడన్నా ఖాళీ ప్లేస్ ఉంటే తీసుకోమని చెప్పాం తప్పితే మేము అట్లా ఏమీ చెప్పలేదని తను చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా తర్వాత ఇప్పుడు ఒక వారం తర్వాత వెళ్ళి చూస్తే మొత్తం మా యొక్క భూమి, ఇతరుల భూ భూమి అంతా కూడా కబ్జా చేయడం జరిగింది. ఆ యొక్క అందరికీ చెప్పలేని స్టేజ్లో, అంటే అక్కడ ఒక జాతర జరుగుతుంది, చెప్పలేని స్టేజ్లో నేను వీడియో తీసి పోస్ట్ చేయడం జరిగింది. నాకు మన కాంగ్రెస్ నాయకులు అయిన పెద్ద మనుషులు ఈరోజు నాకు ఒక కౌంటర్ వేయడం జరిగింది. అమ్మా నువ్వు చదువుకున్నావు, నువ్వు లా చేసావు, దావా వేసి ఉంది, నీకు మాట్లాడడం నేర్చుకో, పెద్ద మనిషి, నువ్వు బీజేపీ నాయకురాలు అని అట్లా విమర్శించడం జరిగింది. అయ్యా గుర్తుపెట్టుకోండి, నేను ఒక పేద కుటుంబం నుంచి వచ్చిందని, అది మా డాడీ చనిపోయిన తర్వాత మా తాత ముత్తాతల ఆస్తి అది. మేము దావా వేసుకొని మేము కొట్లాడుతున్నాం. మేము కొట్లాడినప్పటికీ మీకు అందరికీ తెలుసు, మేము పుట్టిన కాంచెలు మీరు చూస్తున్నారు. కంకటి సీను గారు అయినప్పటికీ ఇప్పుడు ఉన్న అక్కడ ఉన్న పెద్ద మనుషులందరినీ మమ్మల్ని చిన్నప్పటి నుంచి చూస్తున్నారు. ఆ భూమి మాదే అని కూడా తెలుసు. అయినప్పటికీ అక్కడ చెప్పే విషయం కూడా ఎవరు విను వినే స్టేజ్లో లేరు కాబట్టి నేను వీడియో పోస్ట్ చేయడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఎమ్మెల్యే గారు ఇప్పుడు గెలిచి ఉన్నారు, ఏ ఒక్కరు కూడా తన పేరు చెప్పడానికి ముందుకు రారు. అది మీకు తెలుసు, నాకు తెలుసు. ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళు చెప్పారు కాబట్టి నేను వీడియో తీసి పెట్టడం జరిగింది, అందులో ఏమాత్రం లేదు. కానీ ఇప్పుడు ఈ సాయంత్రం వేళ వాళ్ళు నన్ను బీజేపీ నాయకురాలు, నువ్వు ఏదో షైన్ అవ్వడానికి అని మాట్లాడుతున్నారు. నాకు షైన్ కావాల్సిన అవసరం లేదు. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుకొని నేనేదో రాజకీయం చేయదలుచుకోలేదు. నా యొక్క భూమి కోసం నేను ఈరోజు వీడియో పెట్టడం జరిగింది. నాకు సోషల్ మీడియాలలో పోస్టులు పెట్టుకొని నేను ఒక ఫేమస్ అయ్యే క్యారెక్టర్ నాది కాదు. నేను ఇంకొక విషయం ఇందులో ముఖ్యంగా తెలియజేయనేది ఏమనగంటే, బీజేపీ నాయకురాలని మాట్లాడుతున్నారు. ఇక్కడ ఎవరైతే నన్ను బీజేపీ నాయకురాలు అన్నారో వాళ్ళు ఫస్ట్ నుంచి ఇదే బీజేపీ కండువా కప్పుకొని తిరిగిన వాళ్ళే. దయచేసి అన్న, మీరందరూ కూడా నాకు అన్న అన్న లెక్క నన్ను ఏంటి చూసుకున్న వాళ్ళు. మీరేదో పార్టీ కోసం నన్ను విమర్శించాల్సిన అవసరం లేదు. నేను నా భూమి కోసం మాట్లాడినా, నా భూమి పక్కన ఉన్న కబ్జా అవుతున్న భూముల కోసం మాట్లాడినా తప్పితే మీరు నా ప్రొఫెషనల్ని నిందించాల్సిన స్టేజ్లో అయితే మీరు మాట్లాడకూడదు. ఎందుకంటే నాకు అన్నీ తెలుసు, చిన్నపిల్లవి అంటున్నారు. చిన్నపిల్ల అని మీరు అన్నప్పుడు మరి అట్లాంటి పెద్ద పెద్ద మాటలు నా మీద ఎందుకు మాట్లాడుతున్నారన్న? చిన్నపిల్ల అన్నప్పుడు తీసుకుపోయి ఇప్పుడు ఎమ్మెల్యే సార్కి ఫోన్ పోయిన తర్వాత ఇప్పుడు సార్ రియాక్ట్ అయ్యి ఇమీడియట్లీ అక్కడ యాక్షన్ తీసుకొని ఎప్పుడెప్పుడు గత టిఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటి దగ్గర నుంచి కబ్జా అయిన భూములని ఈ రోజున రక్షించబడడం జరిగింది. ఈ రోజున మొత్తం క్లీన్ చేయడం జరిగింది. టూ టౌన్ పోలీస్ వాళ్ళు, ఎంఆ రెవెన్యూ వాళ్ళు అందరూ వచ్చి అక్కడ కబ్జా చేయబడ్డవన్నీ కట్టినవన్నీ కూలగొట్టడం జరిగింది. అన్న నేను ఒకటి చెప్ ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే అక్కడ మా యొక్క భూమి ఉంది, మా భూమి ఉంది, నేను కాదనట్లేదు. నా భూమి కోసం నేను కొట్లాడతా. మీరు అంటున్నారు కదా వన్ సెవెంటీ పీపీ ల్యాండ్ని మేము పేద ప్రజలకు పంచుతామని. మీరు పేద ప్రజలకు పంచితే మేము అంతకంటే ఆనందపడేది లేదు. అక్కడ అది నా ఏరియా, ఇంకా పేద ప్రజలకు వస్తే అక్కడ మా చుట్టే ఇండ్లు అవుతాయి. కాబట్టి మీరు ఇవ్వండి. మీకు ఎక్కడ వరకు మీకు గవర్నమెంట్ ల్యాండ్ అనిపిస్తుందో అక్కడ వరకు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తారా లేకపోతే మీరు ఏ ఇండ్లు ఇస్తారా అన్నది మీ ఇష్టం. పేద ప్రజలకి గాను ఎప్పటికీ మేము ఈ ప్రొఫెషనల్గా మేము వెన్నంటే ఉంటున్నాం. మాకు లీగల్గా అన్నీ తెలుసు. కానీ మీరు ఇట్లా మాత్రాన బీజేపీ పార్టీ అని అట్లా ఇట్లా ప్రతి ఒక్కదానికి పార్టీని ముందుకు తీసుకురాకండి. ఇంకొక విషయం మీకు తెలియజేసేది ఏంటంటే దయచేసి అన్న భూ కబ్జాలకు పాల్పడొద్దని ఈ యొక్క ఏ ఒక్క పార్టీ అయినా కూడా ఈ యొక్క సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే ఎమ్మెల్యే గారికి నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే సరే ఒక పోస్ట్ ఫార్వర్డ్ అయిందా వైరల్ అయిందా నాకు తెలియదు, కానీ తను మాత్రాన వెంటనే రెస్పాండ్ అయ్యి సరే తన చేయి అందరూ చెప్పడమేమో తన పేరు చెప్పారు, కానీ ఈ యొక్క పోస్ట్ వల్ల అక్కడ ఎప్పటి నుంచో కబ్జా అయిన భూమి ఈ రోజున దాన్ని మొత్తం క్లీన్ చేసి తను ఒక్క మాట చెప్పారో లేదో నాకు తెలీదు, కానీ ఈ రోజున ఏదైతే భూ అయితే భూమి కబ్జా అయితే చేయబడిందో అదైతే విముక్తి చెందింది. ఈ పరంగా నేను ఎమ్మెల్యే సార్కి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా. కానీ మా పైన మాత్రాన లేనిపోని విమర్శలు చేయొద్దని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. నల్లు.